హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీ కనుక మీకు వేరే ఛానల్లో కనిపిస్తే ప్లీజ్ ఛానల్ నేమ్ కామెంట్ చేయండి. మూడుముళ్ల బంధం Part-115. విక్రమాదిత్య ఆలోచనలన్నీ గజిబిజిగా ఉన్నాయి. ఎందుకో ఆ క్షణం రిత్విక్ గురించి తను అనుకుంటున్నది తప్పేమో అని అనిపిస్తుంది. నిజంగానే రిత్విక్ చెడ్డవాడు అయితే సంవత్సరం నుంచి వైష్ణవి దగ్గర ఉంటున్నాడు. తనకి అవకాశం వచ్చినప్పుడు తనతో ఎలా అయినా ఉండేవాడు. కానీ రిత్విక్ అలా చేయలేదు. మరి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ తప్ప, లేదా నేనెక్కడైనా లింక్ మిస్ అవుతున్నానా? ప్రతిదీ కనుక్కునే కదా ఇండియాకి వచ్చాను. మరి ఎందుకు నాకు ఒక క్షణం నేను రిత్విక్ గురించి ఆలోచిస్తుంది తప్పని అనిపిస్తుంది అని ఆలోచనలో పడతాడు విక్రమాదిత్య. వైష్ణవి మాత్రం ప్రపంచంతో సంబంధం లేనట్లు అసలు విక్రమాదిత్య అనే వ్యక్తి తన కళ్ళ ముందు ఉన్నాడు అన్న విషయం కూడా మర్చిపోయి రిత్విక్ గురించి తనతో జరిగిన పరిచయం ప్రతిదీ తన మైండ్లో గుర్తు చేసుకుంటూ రిత్విక్ చెప్పేది ప్రతిదీ వింటూ తన మైండ్పై ఎక్కువ ప్రెజర్ పెడుతూ ఉంటుంది. అసలే 2 డేస్ నుండి చాలా వీక్గా ఉండడం, అందులోనూ రిషి గురించి ఎక్కువ ఆలోచించి అలసిపోవడం, ఇప్పుడు రిత్విక్ వచ్చి మళ్ళీ జరిగిన విషయాలన్నీ గుర్తు చేయడం, వీటన్నింటి వలన మైండ్పై ఎక్కువ ప్రెజర్ పెట్టడం వలన వైష్ణవి రిత్విక్ చెప్పేది వింటూ అలాగే తన తలంతా తిరుగుతూ ఉంటే అలాగే స్పృహ కోల్పోతుంది. వెంటనే వైష్ణవి పడకుండా పట్టుకుంటాడు రిత్విక్. వైష్ణవి పడిపోగానే విక్రమ్కి కంగారుగా అనిపించి వెంటనే వచ్చి రిత్విక్ చేతిలో నుండి వైష్ణవిని తీసుకుని వైషు ఏమైంది లేకు అని తనని లిఫ్ట్ చేసి రూమ్లోకి తీసుకెళ్లి బెడ్పై పడుకోబెడతాడు. బయటకు వచ్చి రిత్విక్ని చూస్తూ కోపంగా, ముందు నువ్వు ఇక్కడ నుండి బయటకు వెళ్ళు, తను నిన్నే హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చింది, డాక్టర్ తన మైండ్పై ప్రెజర్ పెట్టొద్దని చెప్పారు, నువ్వు వచ్చి మళ్ళీ ఇంత గొడవ చేశావు, ముందిక్కడ నుండి బయటికి పో అని, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి రిత్విక్ని బయటికి తోసేసి డోర్ లాక్ చేస్తాడు విక్రమాదిత్య. తర్వాత స్పీడ్గా వైష్ణవి ఉన్న రూమ్లోకి వెళ్ళి డాక్టర్ ఇచ్చిన ఇంజెక్షన్ని వైష్ణవికి చేసి వైష్ణవి నుదుటిన ముద్దు పెట్టుకుని, నా గురించి తప్పుగా అస్సలు అనుకోకు వైషు, నేను తట్టుకోలేను, నువ్వు ఇందాక చూసిన చూపు ఇప్పటికీ కూడా నాకు గుర్తుంది, లేదు నువ్వు నాకు దూరమైతే నేను భరించలేను అని చెప్పి నెమ్మదిగా హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చుని కళ్ళు మూసుకుంటాడు విక్రమ్.
తన ఆలోచనలన్నీ ఇంకా గజిబిజిగా మారిపోయాయి. అసలే 2 రోజుల నుండి ఆలోచనలతో పిచ్చి పిచ్చిగా ఉంటే ఇప్పుడు రిత్విక్ వచ్చి తన మైండ్ మొత్తం పాడు చేసేశాడు. విక్రమాదిత్య మనసులో, ఇప్పుడు వీడి గురించి కూడా నేను తెలుసుకోవాలా? నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ కాదా? అలా ఎలా రాంగ్ అవుతుంది? కానీ ఎందుకు రిత్విక్ని చూస్తుంటే తను తప్పు చేసిన వాడిలాగా నాకు అనిపించడం లేదు. అందుకే ఎప్పుడూ తనని పశ్చాత్తాపడేటట్టు చెయ్యాలి అని అనుకున్నా నేను ఎందుకు ఆగిపోతున్నాను? నేను వచ్చి చాలా డేస్ అయింది. నేను అనుకుంటే వెంటనే రిత్విక్ నా కాళ్ళ దగ్గర ఉండేవాడు. కానీ నేనెందుకు ఆగుతున్నాను? నేను ఏ విషయమైనా ఇగ్నోర్ చేశానా? లేదు, ఒకసారి మళ్ళీ మొత్తం తెలుసుకోవాలి. తొందరపడి ఒక నిర్ణయానికి రాకూడదు. ఈసారి వచ్చిన ఇన్ఫర్మేషన్లో రిత్విక్ తప్పు చేశాడు అని తెలుసుకుంటే అస్సలు వదిలిపెట్టేది లేదు. కానీ రిత్విక్ వైష్ణవి గురించి చెబుతుంటే వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఒకవేళ రిత్విక్ మాటలు విని వైష్ణవి నాకు దూరమైతే అని అనుకోగానే ఆ ఊహ కూడా భరించలేకుండా ఉన్నాడు విక్రమాదిత్య. ఎన్నో ఆలోచనలతో సతమతమవుతూ అలాగే నిద్రపోతాడు. గంట తర్వాత వైష్ణవికి నెమ్మదిగా మెలకువ వస్తుంది. లేచి కూర్చుని చుట్టూ చూస్తుంది. తనకి ఇందాక జరిగిన సంఘటన గుర్తుకు రాగానే మళ్ళీ కళ్ళ వెంట నీళ్లు వస్తాయి. ఎందుకు నేను రిత్విక్ని అపార్థం చేసుకున్నాను? నిజంగా ఇప్పటి వరకు ఏ రోజు కూడా తను ఒక ధనవంతుడి బిడ్డగా నాకు అనిపించలేదు. ఎప్పుడూ నా నీడగా ఉన్నాడు. ఎటువంటి కష్టం వచ్చినా నాకు తోడుగా ఉన్నాడు. అలాంటివాడు ఒక విషయాన్ని దాస్తే నేను తనని ఇంతలా తప్పుగా అనుకున్నాను. ఇది నిజమైన ఫ్రెండ్షిప్ ఎలా అవుతుంది? లేదు, నేను తప్పు చేశాను అని బాధపడుతూ ఉంటుంది వైష్ణవి. రిత్విక్ మాటలు వైష్ణవిపై ఎంతో ప్రభావం చూపుతున్నాయని తెలియని విక్రమ్ హాల్లో గాఢ నిద్రలో ఉంటాడు. వైష్ణవి మాత్రం రిత్విక్ గురించి పరిపరి విధాలుగా ఆలోచిస్తూ చివరికి రిత్విక్తో ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేయాలని అనుకుంటుంది. కానీ ఈ ఒక్క ఆలోచన వల్ల వైష్ణవి జీవితం తలకిందులవుతుందని ఊహించలేకపోయింది. ఈ ఒక్క కారణంతో ముందు ముందు విక్రమ్ కోపానికి బలవుతుందని తెలుసుకోలేకపోయింది. ఒకసారి రిత్విక్ ఏం చేస్తున్నాడో చూద్దాం. రిత్విక్ బయటకి రాగానే వైష్ణవి అలా పడిపోవడం ఎంతో కంగారుగా అనిపిస్తుంది. ఎందుకు వైష్ణవి ప్రతిసారి స్పృహ కోల్పోతుంది? తనకి హెల్త్ ప్రాబ్లం ఏమన్నా ఉందా అని ఆలోచిస్తూ ఉంటాడు రిత్విక్. తనకి తెలియదు కదా వైష్ణవి తలకి తగిలిన దెబ్బ గురించి. అందుకే తన ఆలోచనలతో తను ఉన్నాడు.
అన్ని ఆలోచనలతో సతమతమవుతూ వెంటనే అపార్ట్మెంట్ గ్రౌండ్ ఫ్లోర్లోకి వెళ్ళి అక్కడున్న వాచ్మెన్తో అపార్ట్మెంట్ మేనేజర్ ఎక్కడ ఉంటాడు అని అడుగుతాడు. అతని డీటెయిల్స్ చెప్పగానే రిత్విక్ వెళ్ళి మేనేజర్ని కలిసి వైష్ణవి ఉన్న ఫ్లోర్లోనే ఖాళీగా ఉన్న ఒక ప్లాట్ని రెంట్కి తీసుకుంటాడు. వెంటనే మేనేజర్కి అడ్వాన్స్ పేమెంట్ చేసి ఫ్లాట్కి వెళ్తాడు. ఆ ఫ్లాట్ అనేది వైష్ణవి ఉన్న ఫ్లాట్కి ఎదురుగా ఉంటుంది. మధ్యలో అంతా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. అపార్ట్మెంట్ అనేది స్క్వేర్ టైప్లో ఉంటుంది. మధ్యలో చిన్న గ్రౌండ్, దానిలో రకరకాల పూల మొక్కలుంటాయి. ఎప్పుడు వైష్ణవి బయటకు వస్తుందా అని తన ఫ్లాట్ దగ్గర నుంచుని అలాగే వైష్ణవి డోర్ వైపు చూస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత విక్రమాదిత్యకి మెలకువ రాగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి, నేనేంటి ఇలా పడుకున్నాను, వైష్ణవి ఎలా ఉందో అని తన రూంలోకి స్పీడుగా వెళ్తాడు. అప్పటి వరకు స్పీడుగా వెళ్ళిన విక్రమ్ రూంలోకి అడుగు పెట్టగానే వైష్ణవిని చూడగానే తన అడుగు ఆగిపోతుంది. వైష్ణవి లేచి ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. విక్రమ్కి మనసంతా బాధగా అనిపిస్తుంది. తను లేచినా కూడా తన దగ్గరికి రాకుండా అలాగే రూమ్లో ఉండడం ఒక క్షణం భయానికి గురిచేస్తుంది. నెమ్మదిగా వైష్ణవి దగ్గరికి వెళ్ళి బెడ్పై కూర్చుని ఇప్పుడెలా ఉంది వైషు అని అడుగుతాడు. వైష్ణవి విక్రమ్ వైపు చూసి పర్వాలేదు విక్రమ్ గారు అని అంటుంది. వెంటనే విక్రమాదిత్య వైష్ణవిని గట్టిగా హత్తుకుని, ప్లీజ్ వైషు, నువ్వు నాతో మాట్లాడు, నువ్విలా మౌనంగా ఉంటే నేను అస్సలు భరించలేను. నీకు నాకు మధ్య ఎటువంటి ప్రాబ్లం రాకూడదు, నీకు తెలుసు కదా నేను ఏ తప్పు చేయలేదు, ప్లీజ్ అని అడుగుతాడు విక్రమ్. అప్పటి వరకు ఏదో ఆలోచనలో ఉన్న వైష్ణవి విక్రమ్ అలా అడగగానే తను ఇంతకుముందు చేసింది గుర్తుకు రాగానే విక్రమ్ చుట్టూ చేతులు వేసి, అయ్యో విక్రమ్ గారు, నేను ఏదో ఆలోచిస్తూ మీతో అలా బిహేవ్ చేశాను, ప్లీజ్ మీరు దాని గురించి పట్టించుకోకండి. అయినా మీపై నాకు ఎందుకు కోపం ఉంటుంది? మీరు రిత్విక్ గురించి ఏదో చెప్పారు, నేను పిచ్చిదాన్లా ఆ విషయం నమ్మేశానని నా మీద నాకే కోపంగా ఉంది. అయినా రిత్విక్ గురించి మీకు తెలియదు కదా, తను లండన్ వెళ్ళాడని మీకు తెలిసి ఆ విషయం నాకు చెప్పారు. తను ధనవంతుల బిడ్డ అని మీకు ఎలా తెలిసిందో నాకు తెలియదు. ఆ విషయం నా దగ్గర దాచాడని మీరు చెప్పగానే నేను కూడా రిత్విక్ని తప్పు పట్టాను. కానీ మా ఫ్రెండ్షిప్ని నేను ఎలా మర్చిపోయానో నాకు తెలియడం లేదు అని అంటుంది. మరి వైష్ణవి చెప్పే మాటలను విక్రమ్ ఎలా రిసీవ్ చేసుకుంటాడో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.